మన Telugu Village TV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది బోనాల జాతరలు. తెలంగాణలో బోనాలకు చాలా విశిష్టత ఉంది. బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అన్నట్టుగా జరుగుతాయి. మన తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ బోనాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాలలో బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ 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 గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుద్ది. ఈ నెలలో మొత్తం మొదట అమావాస్య రోజు నుంచి మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు నెల రోజులు ప్రత్యేక అభిషేక పూజలు, వాహనాల పూజలు, అమ్మవారికి ఇక్కడ మేకలతోటి కోళ్లతోటి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. బోనాలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు.